చిన్న ఇంజురీతో నడుస్తూ పడిపోవడం వల్ల కానీ, స్లిప్ అయి పడిపోవడం వల్ల కానీ ఎముక విరిగిపోయే అవకాశం ఉంటుంది. దీనికి కారణం ఎముకలో ఉన్న బలహీనత. సో ఈ సందర్భంలో ఆపరేషన్ చేసి పేషెంట్ని ఎముకను బిగించినట్టయితే పేషెంట్ గ్రాడ్యువల్గా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. మామూలుగా ఏ ఎముకకి ఏ ఎముక విరిగినా కానీ ఆపరేషన్ చేసి రాడ్ కానీ ప్లేట్ కానీ బిగించినట్టయితే ఎముక ఆరు వారాల నుంచి మూడు నెలల్లో నెమ్మది నెమ్మదిగా అతకడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే, ఒకవైపు ఎముకను బిగించడానికి మనం యూజ్ చేసిన రాడ్ ఏదైతే ఉందో తద్వారా ఎముక అతికే అతకవలసిన అవసరం ఒకటి, రెండోది ఎముకలో ఉన్న అత్యంత బలహీనత రెండోది. సో మామూలుగా మట్టి గోడలో మనం మేకు కొడితే ఎలా అయితే పటుత్వం ఉండదు.